Welcome to Srikanth world. నేను మీ శ్రీకాంత్ జగన్నాథం. ఒకప్పుడు రాజకీయం అంటే మురికి రొచ్చు అనే నెగిటివ్ ఇంపాక్ట్ ఉండేది. కానీ స్మార్ట్ ఫోన్స్, సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చినప్పటి నుండి రాజకీయాలపైన కాస్త ఆసక్తి పెరిగిందన్న మాట వాస్తవం. అయితే క్లుప్తంగా చెప్పాలి అంటే ప్రజల యొక్క కులాభిమానాన్ని, రాష్ట్ర ప్రయోజనాల్ని విడివిడిగా చూడగలిగేంత స్థాయికి పెరగలేదు. ఈ సోషల్ మీడియాని కానీ టీవీ న్యూస్ ఛానల్స్ని కానీ గమనిస్తే ప్రజలకు పొలిటికల్ న్యూస్లో ఏది నిజమో ఏది అబద్ధమో చెప్పేదానికంటే కూడా వ్యూవర్స్ని ఎక్కువ ఆకర్షించే దాని మీదే ఎక్కువ ఫోకస్ చేసింది. ఫర్ ఎగ్జాంపుల్, సాక్షి ఛానల్ని చూస్తే చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ చెప్పేవన్నీ దొంగ మాటలు అన్నట్టు ఉంటుంది. అలాగే ఎన్టీవీ, ఏబిఎన్ ఛానల్స్ని చూస్తే జగన్ చెప్పేవన్నీ దొంగ మాటలు అన్నట్టు ఉంటుంది. ఇంతకీ న్యూస్ ఛానల్స్ చెప్పే ఈ రెండు విషయాల్లో ఏది నిజం, ఏది అబద్ధం? ఈ సోషల్ మీడియాని, ఈ న్యూస్ ఛానల్స్ని రన్ చేసే వాళ్ళకి ఒక విషయం క్లియర్గా తెలుసు. అదేంటంటే, ఒక అబద్ధాన్ని ఎదుటి వ్యక్తికి చెప్పిన తర్వాత అది నమ్మితే అది అబద్ధమైనా నిజమవుతుంది. అలాగే ఒక నిజాన్ని ఎదుటి వ్యక్తికి చెప్పిన తర్వాత అది నమ్మకపోతే అది నిజమైన అబద్ధం అవుతుంది. ఇక్కడ నిజం అబద్ధం మ్యాటర్ కాదు, నమ్మడం నమ్మకపోవడం మ్యాటర్. కాబట్టి ఈ సోషల్ మీడియా అలాగే న్యూస్ ఛానల్స్ వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న విషయంతో ఈ సమాజాన్ని నమ్మించే ప్రయత్నం చేస్తారు. అండ్ నిజం ఏంటంటే, ఏ సమాజంలోనైనా దాని యొక్క గతిని నిర్ణయించేది రాజకీయాలే. ఆ రాజకీయాలు చేసే పార్టీలు లేకుండా ప్రజాస్వామ్య ప్రక్రియ లేదు. సమాజానికి ఏదైనా మంచి చేయాలి అన్నా, ఏదైనా మంచి పథకాలు అందించాలి అన్నా రాజకీయాల వల్లే అవుతుంది. అంటే సమాజంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా డైరెక్ట్గా పాలిటిక్స్కి కనెక్ట్ అయ్యే ఉన్నారు. అయితే సమాజంలో చాలామంది మామూలు ప్రజలు రాజకీయాల్లో నిజాయితీ ఉండదు, అవినీతి ఉంటుంది, బంధుప్రీతి ఉంటుంది, కులాల పక్షపాతం ఉంటుంది అని రాజకీయాలపైన కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అయితే రాజకీయ పార్టీలు అలా తయారయ్యాయి కాబట్టి వాటికి దూరంగా ఉందామన్న ఆలోచన ఎంత మాత్రం సరైనది కాదు. రాజకీయాలకి మనం ఎంత దూరంగా ఉన్నామంటే అవి మన జీవితాల్ని అంత కష్టాలమయం చేస్తాయి. మనం రాజకీయాల్ని పట్టించుకోకుండా ఉన్నంత మాత్రాన ఆ పార్టీలు నడిపే ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలకు మనం బద్దులం కాకుండా ఉండలేం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటును వినియోగించుకోవాలి. సరైన నాయకుడిని వ్యక్తి ఆరాధన చేయకుండా, సింపతి చూపకుండా ఎన్నుకోవాలి. ఎందుకంటే వ్యక్తి ఆరాధన చాలా ప్రమాదకరం. వ్యక్తి ఆరాధన అనేది చేసే పనులను బట్టి ఉండాలి. ఉదాహరణకి మనకు నచ్చిన నాయకుడు ఏదైనా పథకాలు పెట్టి దానివల్ల మనకి మంచి జరుగుతూ ఉంటే మనం దాన్ని ఖచ్చితంగా అభినందించాలి. కానీ అదే మనకు నచ్చిన నాయకుడు ఏదైనా పథకాలు పెట్టి దానివల్ల మనకు నష్టం జరుగుతూ ఉంటే దాన్ని ఖచ్చితంగా ఖండించాలి, కనీసం ప్రశ్నించగలగాలి.
కానీ ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే ఒక వ్యక్తికి ఎందుకు జేజేలు కొడుతున్నామో తెలియదు, ఒక వ్యక్తిని ఎందుకు అంతలా ఆరాధిస్తున్నామో తెలియదు. ఇలా తెలియకుండా గుడ్డిగా వ్యక్తి ఆరాధనకు లోనైతే మనిషి యొక్క మానసిక స్థితి అలాగే ఆలోచన శక్తికి దూరమై భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. కాబట్టి మామూలు ప్రజలకు వ్యక్తి ఆరాధన వద్దు, వ్యక్తిత్వ వికాసమే ముఖ్యం. ఇకపోతే సింపతి చూపించాల్సిన అవసరం కూడా అస్సలు లేదు. ఎందుకంటే ఈ మధ్య సోషల్ మీడియాలో అలాగే న్యూస్ ఛానల్స్లో కొన్ని సందర్భాల్లో ఎక్కువగా పొలిటీషియన్స్ని హీరోయిజంగా ఎలివేట్ చేస్తున్నాయి. అలాగే కొన్ని సందర్భాల్లో సింపతిని కూడా క్రియేట్ చేస్తున్నాయి. సపోజ్ వైసీపీని చూస్తే ఒక వర్షంలో సింహం సింగిల్గా వస్తుంది అంటూ హీరోయిజంని ఎలివేట్ చేస్తున్నారు. ఇంకో వర్షంలో ఒకరిని ఎదుర్కోవడానికి అన్ని పార్టీలు కలిసి ఒకటై పోరాడుతుంది కదరా అంటూ ప్రజల్లో సింపతిని క్రియేట్ చేస్తున్నాయి. అలాగే జేఎస్పీని చూస్తే పవన్ కళ్యాణ్ రాజకీయంలోకి ఎలాంటి సక్సెస్ఫుల్ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి రెండు చోట్ల కంటెస్ట్ చేసి రెండు చోట్ల ఓడిపోయినప్పటికీ కూడా వెన్ను చూపకుండా తిరిగి వచ్చి నిలబడ్డాడు అని హీరోయిజంను ఎలివేట్ చేస్తున్నాయి. ఇంకో వర్షంలో పవన్ కళ్యాణ్కి అపోనెంట్గా ముప్పై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వంగా గీత గారిని నిలబెట్టారు. వంగా గీత గారు జిల్లా పరిషత్ చైర్పర్సన్గా పనిచేశారు, టీడీపీ వైస్ ప్రెసిడెంట్గా పనిచేశారు, రాజ్యసభ సీటుకి నామినేట్ అయ్యారు, ఎమ్మెల్యేగా పనిచేశారు, ఇప్పుడు ప్రజెంట్ సిట్టింగ్ ఎంపీగా పనిచేస్తున్నారు కాకినాడలో. పైగా వంగా గీత గారిని గెలిపించడం కోసం పెండెం దొరబాబు, ఆయన ఎక్స్ఎమ్మెల్యే, గీతా గారి గెలుపు కోసం పనిచేస్తున్నారు. ముద్రగడ పద్మనాభం గారు, ఆయన ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్గా పనిచేశారు. ఆయన కూడా గీతా గారి గెలుపు కోసం పనిచేస్తున్నారు. అయితే పిఠాపురంలో మూడు మండలాలు ఉంటే ప్రతి ఒక్క మండలం కూడా ఒక ఎమ్మెల్యేని ఇన్ఛార్జిగా నియమించారు. దాడిశెట్టి రాజా కొత్తపల్లి మండలం, కురసాల కన్నబాబు గొల్లప్రోలు మండలం, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పిఠాపురం టౌన్. ఈ ముగ్గురు కూడా రాజకీయ అనుభవం ఉండి ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళే. పైగా వీళ్ళందరినీ లీడ్ చేయడం కోసం హెడ్గా ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డిని అపాయింట్ చేసింది వైసీపీ. మిథున్ రెడ్డి లండన్లో గ్రాడ్యుయేషన్ అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చేశారు. ఆయన పొలిటికల్ స్ట్రాటజీస్ అన్నీ పీక్స్లో ఉంటాయి. పవన్ కళ్యాణ్ ఒక్కరిని ఓడించడం కోసం మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ అందరూ ఒకటే పోరాడుతున్నారు కదరా అంటూ ఇంకో వర్షన్లో సింపతిని క్రియేట్ చేస్తున్నాయి. నిజానికి ఇలాంటి పొలిటికల్ స్ట్రాటజీస్ అన్నీ part of game and everything is fair in politics. మరి ఓటు ఎవరికి వెయ్యాలి అని నన్ను అడిగితే నా ఆన్సర్ చాలా సింపుల్. ఏంటంటే ఎవరు కూడా వాళ్ళ జోబులో నుంచి వెయ్యి రూపాయలు తీసి ఫ్రీగా ఇవ్వరు. అలా ఇవ్వడానికి వాళ్ళేం మనకి బావ కాదు, బామర్ది కాదు, అలాగే మరదలు కాదు, గర్ల్ ఫ్రెండ్స్ అంతకంటే కాదు.
సపోజ్ మనమే ఉన్నాం అనుకుందాం, పదివేల రూపాయలు నేను పెట్టుబడిగా పెడితే at least ten percent profit అయినా ఆశిస్తాను. అలాంటిది ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినటువంటి వ్యక్తి మనిషికి వెయ్యి, రెండు వేలు, మూడు వేల రూపాయలు లెక్కన పంచుకుంటూ పోతే కనీసంలో కనీసం యాభై కోట్లు పైమాటే. అంటే ఆ ఎమ్మెల్యే నెల తిరిగే పాటికి కోటి నుంచి రెండు కోట్ల వరకు వడ్డీయే కట్టాల్సి ఉంటుంది. మరి పదివేల రూపాయలు పెట్టుబడి పెట్టినటువంటి మనమే పదకొండు వేల రూపాయలు ఆశిస్తుంటే యాభై కోట్లు వంద కోట్లు ఖర్చు పెట్టే ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇంకెంత ఆశిస్తుంటాడు? నెల నెల ఇంట్రెస్ట్ ఎలా పే చేయాలి, ఆ పెట్టినటువంటి ఆ పెట్టుబడి మొత్తాన్ని ఎలా రికవర్ చేయాలి, ఆ తర్వాత దాని మీద ప్రాఫిట్ ఎలా పొందాలని ఆలోచిస్తారే తప్ప ప్రజాసేవ చేయాలని ఎందుకు ఆలోచిస్తారు? కాబట్టి నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, ఓట్ అనేది బిజినెస్ మైండెడ్ ఆంటర్ప్రీనర్స్కి కాకుండా, అలాగే కాస్ట్ ఓట్ పాలిటిక్స్ చేసే వాళ్ళకి కాకుండా, గుండెల నిండా దేశం మీద పిచ్చుండి ఎప్పుడూ ప్రజల్లోనే ఉండి ఎటువంటి బిజినెస్లు లేకుండా సాదా సీదాగా బ్రతికే వాళ్ళకి ఓటేస్తే కాస్త బెటర్గా ఉంటుందని నా ఉద్దేశం. అలా కాకుండా ఎన్నికల ముందు మాత్రమే వచ్చి ఓటు వేయండి అని మామూలు ప్రజలను అడుక్కొని ఎన్నికలు అయిపోయాక ఒక వ్యక్తికి ఏదైనా సమస్య వచ్చి చెప్పుకోవడానికి వెళ్తే కనీసం అపాయింట్మెంట్లు కూడా ఇవ్వని పొలిటీషియన్స్ ఉన్నారు. అలాంటి వాళ్ళకి అసలు ఓటు వేయకండి. ఓటు గురించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏం చెప్పారో మన ఛానల్లో ఉంది. దాని యొక్క టైటిల్ don't become beggar అని ఉంటుంది. వీలైతే ఒకసారి చూడండి. జై భీమ్, జై భారత్.